హాయ్ ఫ్రెండ్స్, అందరు నమస్కారం. మనకు TGPSC నుంచి లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. గ్రూప్ 2 ఎగ్జామ్ డేట్స్ అయితే రిలీజ్ కావడం జరిగింది. ఈరోజే మనకు ఈ నోటిఫికేషన్ సంబంధించి ఇక్కడ చూడొచ్చు, ఈ డేట్స్ అయితే రిలీజ్ చేశారు. అయితే ఏ ఎగ్జామ్ ఎప్పుడు ఉందనేది ఈ వీడియోలో చూద్దాం మనము. ఇక్కడ చూడొచ్చు, ఈరోజు అయితే ఈ వెబ్ నోట్ అయితే రిలీజ్ చేశారు. ఇప్పుడు మనకు గ్రూప్ 2లో 4 ఎగ్జామ్స్ ఉన్నాయి. ఫస్ట్ ఎగ్జామ్ వచ్చేసి మనకు డిసెంబర్ 15 ఉన్నది. సెకండ్ మనకు పేపర్ 2 వచ్చేసి డిసెంబరు 15 మధ్యాహ్నము. ఓకే, నెక్స్ట్ వచ్చేసి పేపర్ 3 కూడా మనకు ఎకనామిక్ పేపర్ 3 16th December నాడు ఉంది, 12:30 అంటే మనకు 10 గంటల నుంచి 12:30 వరకు. ఆ తర్వాత చివరి ఎగ్జామ్ వచ్చేసి మనకు డిసెంబర్ 16th నాడే 3 నుంచి 5:30 PM వరకు. అంటే 2 రోజులు మాత్రమే ఉన్నాయి. అంటే మనకు మార్నింగ్ సెషన్, ఈవినింగ్ సెషన్ 2 సెషన్లో ఈ ఎగ్జామ్స్ అయితే ఒడిసిపోతున్నాయి అన్నమాట. ఇక్కడ చూడొచ్చు, ఇది మీరు కావాలంటే ఇప్పుడు మనకు TGPSC website నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు దీన్ని అయితే. ఓకే.